అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ థర్టీ ఫైవ్ విందాం. మానస భార్గవ్ని అలా చూసిన అంజలి రవి సాయంతో తన ఫోన్ని భార్గవ్ క్యాబిన్లో పెట్టి కవిత రవిలతో కలిసి మానస వాళ్ళ మాటలు వింది. అప్పుడు మానస భార్గవ్ తమ విషయం గ్యాంగ్లో ఎవరికీ తెలిసేంత సీన్ లేదని అంజలి, రవి, కవిత తింగరోళ్ళని మాట్లాడుకున్నారు. దాంతో హట్టైన అంజలి వాళ్ళిద్దరినీ ఆట ఆడుకోవాలనుకుంది. ఆ తర్వాత రవి మనం వైజాగ్కి సొంత ప్లేన్లో వెళ్తున్నామని చెప్పాడు. ఇప్పటి వరకు ఎప్పుడూ ఫ్లైట్ ఎక్కకపోవడంతో అంజలి బాగా ఎక్సైట్ అయింది. అలానే వైజాగ్లో ఏమేం చూడాలంటే బీచ్ ఇంకా అరకు చూడాలనుందని అడిగింది. ఆ తర్వాత రవి శుక్రవారం రోజు బయటకు వెళ్దామని అంజలిని అడిగాడు. శుక్రవారం అంజలిని షాపింగ్ తీసుకెళ్లి వైజాగ్ ఫంక్షన్ కోసం శారీ కొన్నాడు. అక్కడి నుంచి అంజలి రవిని చాలా దూరంలో ఊరి బయట ఉన్న ఒక దాబాకు తీసుకెళ్ళింది. అంజలి కార్ స్పీడ్గా డ్రైవ్ చేయమని అడగడంతో సెక్యూరిటీ యోగి మనుషులు రవి కార్ని మిస్ అయ్యారు. డిన్నర్ చేసిన తర్వాత రవి బిల్ పే చేస్తుండగా అంజలిని అక్కడ ఉన్న ఒక గ్యాంగ్ కామెంట్ చేయడంతో రవి వాళ్ళని కొట్టాడు. కొట్టే ముందు అంజలికి నచ్చిన మాస్టర్ మూవీ చిరంజీవి స్టైల్లో షర్ట్ మడతేసి కాలు ఎగరేశాడు. దెబ్బలు తిన్నవాళ్ళు పారిపోయిన తర్వాత తన కోసం ఇంతెందుకు చేస్తున్నాడని అడిగింది అంజలి. అంజలిపై తన ప్రేమ విషయం చెప్పబోతున్న రవికి అర్జున్ నుండి కాల్ వచ్చింది. రవి, అంజలి డేంజర్లో ఉంది, అక్కడి నుంచి త్వరగా స్టార్ట్ అయిపోండి అని అరుస్తున్నాడు అర్జున్. ఇలా అర్జున్ మాట్లాడుతూ ఉండగానే ఈ టైంలో ఫోన్ ఏంటి, కట్ చేయండి అంటూ రవి చేతులను ఫోన్ లాక్కోవడానికి అంజలి కొంచెం ముందుకు జరిగింది. అంజలి అలా ముందుకు జరగగానే తను ముందున్న పొజిషన్ వైపు బుల్లెట్ దూసుకుని వచ్చి వెనక కారద్దాన్ని తగిలింది. అద్దం పగిలిన సౌండ్కి ఒక్కసారిగా చెవులు మూసుకుని రవికి దగ్గరగా వెళ్ళింది అంజలి. ఒక్క సెకండ్ షాక్ అయిన రవి వెంటనే తేరుకుని అంజలి వెళ్ళిపోదాం పదా అంటూ కదిపాడు. అంజలి షాక్లో ఉండడంతో ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయింది. అంజలిని కవర్ చేస్తూ ఎత్తుకుని తన కారులో కూర్చోబెట్టి అంజలి వదలకపోతుంటే బలవంతంగా వదిలించుకుని ఫాస్ట్గా డ్రైవర్ సీట్లో కూర్చుని డౌన్ అని చెప్పి అంజలి తన ఒళ్ళో పడుకోబెట్టుకుని కార్ స్టార్ట్ చేశాడు. కాస్త కార్ రివర్స్ చేశాక షూట్ రేంజ్లోకి రావడంతో దూరంలో ఉన్న షూటర్ మళ్ళీ షూట్ చేసినా అది బుల్లెట్ ప్రూఫ్ కార్ అవ్వడంతో ఏ డ్యామేజ్ జరగలేదు. ముందు బుల్లెట్ తగిలింది అక్కడ పార్క్ చేస్తున్న వేరే కార్. ఆ కార్ వెనక నిలబడి మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. ఐదు నిమిషాల్లో ప్రొటెక్షన్ కోసం హైవే మీద వెళ్తున్న రవి కార్కి నాలుగు వైపులా పోలీస్ వెహికల్స్ వచ్చాయి. షూటర్ కాల్ చేసి మిస్ అయిందని చెప్పడంతో గట్టిగా అరిచి ఫోన్ గోడకు విసిరికొట్టాడు యోగి. కాసేపటి క్రితం అంజలి రవి దాబాలోకి ఎంటర్ అవ్వగానే అక్కడే ఉన్నొకడు దగ్గరలో సెక్యూరిటీ వెహికల్ కోసం చూసిన తర్వాత తన బాస్కి కాల్ చేసి రవి అమ్మాయితో అక్కడున్నాడని, దగ్గరలో సెక్యూరిటీ వెహికల్ కూడా లేదని చెప్పాడు. అతని యోగి మనుషుల్లో ఒకడు. ఆ అమ్మాయి ఫోటో తీసి తనకు పంపమని చెప్పి కాల్ కట్ చేసి తన యోగి దగ్గర ఉండడంతో విషయం చెప్పాడు.
యోగితో మాట్లాడుతున్నప్పుడే ఫోటో రావడంతో, బాస్ ఆ అమ్మాయి ఫోటో దొరికింది, పంపిస్తున్నాను చూడండి అని చెప్పి యోగికి చూపించాడు. ఆ ఫోటో చూడగానే అంజలి అనుకుంటూ యోగి కోపం పీక్స్కి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి బ్రతకూడదు, ఎక్కడున్నాడు అని అరిచాడు. వాడెందుకు బాస్, వాడు చేసే పని నువ్వు చేయలేవు కదా, వాడికి కాల్ చేసి ఆ దాబా అడ్రస్ అండ్ ఆ అమ్మాయి ఫోటో పంపించు, మిస్ అవ్వకూడదని చెప్పు. బాస్ అది నాన్నగారికి తెలిస్తే? నేను చూసుకుంటాను, అది మాత్రం మిస్ అవ్వకూడదు, ముందు వాడికి కాల్ చేయి క్విక్. ఇంకా మాట్లాడితే యోగి తను ఏం చేస్తాడో అన్న భయంతో తను చెప్పింది చేశాడు. కాసేపటి తర్వాత ఇంకా ఎంతసేపురా అనుకుని తన ఫోన్ నుండి ఆ షూటర్ కాల్ చేశాడు యోగి. అక్కడే దొరికిపోయాడు మన హీరోస్కి పాపం అతను. యోగి గురించి తెలిసిన తర్వాత అతని ఫోన్స్ అన్నింటినీ ట్యాప్ చేశాడు అర్జున్. యోగి ఎవరికో కాల్ చేశాడని తెలియగానే అలర్ట్ అయి ఆ కాన్వర్జేషన్ ద్వారా అంజలిని టార్గెట్ చేశాడని తెలిసి వెంటనే రవికి కాల్ చేశాడు. మరోవైపు రవున్న లొకేషన్ ట్రేస్ చేసి వెంటనే పోలీస్ సెక్యూరిటీ అరేంజ్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ప్రస్తుతం రవి కాల్ స్టార్ట్ చేయగానే అర్జున్ మళ్ళీ కాల్ చేశాడు. రవి బానే ఉన్నారు కదా? కానీ రవి మాట్లాడే స్టేజ్లో లేడు. తన ఆలోచన మొత్తం అంజలికి త్రుటిలో ప్రమాదం తప్పిందని, కాస్త అటు ఇటు అయ్యుంటే పరిస్థితి ఏంటనే ఉంది. ఆలోచన రాగానే తనకి తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. తన వల్లే అంజలికి సిచ్యువేషన్ వచ్చిందని కుమిలిపోతున్నాడు. తన వల్లే తను ప్రేమించే వ్యక్తికి ప్రమాదం కలిగిందంటే ఆ సిచ్యువేషన్ భరించడం ఎలాంటి మనిషికైనా మరణం కంటే కష్టంగా అనిపిస్తుంది. ప్రస్తుతం రవి సిచ్యువేషన్ అదే. అంజలి అయితే ఇంకా షాక్ నుంచి తేరుకోలేక ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయింది. కంటిలో నీరు కూడా ఆ షాక్కి స్తంభించిపోయి బయటికి రావట్లేదు. రవి నిన్నే, are you fine? కష్టపడి ఒక్కో మాట కూడగట్టుకుని హా స్టార్ట్ అయిపోయాం అన్నాడు. సెక్యూరిటీకి కూడా అందకుండా అంత స్పీడ్గా వెళ్లాల్సిన అవసరం ఏంటి అని అడగాలని అర్జున్కున్నా కూడా రవి సిచ్యువేషన్ ఎలా ఉండుంటుందో ఊహించి ఏమనలేదు అర్జున్. Thank God, ఐదు నిమిషాల్లో సెక్యూరిటీ వచ్చేస్తుంది. అంజలిని తీసుకుని మా ఇంటికి వచ్చేయ్, జాగ్రత్తరా. ఓకే. రవితో మాట్లాడిన తర్వాత డ్యామేజ్ అయిన కారు ఓనర్తో మాట్లాడి రిపేర్కి కావాల్సిన అమౌంట్ ఇచ్చేయమని ఆ ఏరియా సీఐకి చెప్పాడు. వెంటనే ఇంటికి స్టార్ట్ అయి డ్రైవ్ చేస్తూనే భార్గవ్కి కాల్ చేశాడు. చెప్పరా అర్జున్. ఎక్కడున్నావురా? ఇంట్లో. వెంటనే మానసం తీసుకుని మా ఇంటికి వచ్చేయ్. ఏమైందిరా? ముందు రారా. అసలు ఏమైందిరా, ఎందుకంత కంగారుగా ఉన్నావు? అంజలి మీద అటాక్ జరిగిందిరా. ఆ మాటకు ఒక్కసారిగా బెడ్ పై నుంచి లేచి వాట్, ఎక్కడా, ఇప్పుడు అంజలి ఎలా ఉంది అని అరిచాడు. ఏం కాలేదు, she fine. వాళ్ళిద్దరు ఇప్పుడు మా ఇంటికే వస్తున్నారు. నువ్వు కూడా మానసం తీసుకుని వచ్చేయ్. విషయం చెప్పకు, కంగారు పడుతుంది. ఇంటికి వచ్చాక చెబుదాం. సరేరా, వెంటనే స్టార్ట్ అవుతున్నాను.
రవి వాళ్ళ గురించి ప్రతి ఐదు నిమిషాలకి తెలుసుకుంటున్నాడు అర్జున్. వాళ్ళ ఇంటికి వెళ్ళాక కూడా అలానే కంగారుగా కాల్ మాట్లాడడం గమనించిన కవిత అర్జున్ కాల్ కట్ చేయగానే, ఏమైంది బావా అలా ఉన్నావు అని అడిగింది. ఏం లేదు. మరి ఎందుకు అలా ఉన్నావు, ఏమైంది చెప్పు. ఏమీ లేదన్నాను కదా కవిత. అంటే నాతో కూడా చెప్పకుండా విషయమా అంటూ అర్జున్ భుజంపై తలవాల్చింది. అబ్బా ఏమీ లేదన్నాను కదా కవిత, ఎందుకు విసిగిస్తావు అని గట్టిగా అరిచాడు. అర్జున్ అలా ముందెప్పుడూ చూడని కవిత వెంటనే సైలెంట్ అయిపోయి అతని వైపు పిక్కమొహం వేసుకుని చూస్తూ ఉండిపోయింది. తను ఏం చేశాడో అర్థమై వెంటనే కవితను గట్టిగా హక్ చేసుకున్నాడు. సారీరా, ఏదో టెన్షన్లో అరిచేశాను, ఇంకెప్పుడు ఇలా అరవనే, నా బంగారం కదా. నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి బావా, I can understand. కానీ నీకు విషయం చెప్పనా, మన సంతోషాన్ని పక్క వాళ్ళతో పంచుకుంటే ఆ సంతోషం పెరుగుతుంది. అలాగే బాధను కానీ కంగారుని కానీ పంచుకుంటే అవి తగ్గుతాయి. ఏ నీ టెన్షన్స్ నాతో షేర్ చేసుకుంటే నేను కూడా టెన్షన్ పడతానని ఆలోచిస్తున్నావా? నేను నీ భార్యని, నీ జీవితంలో ప్రతిదానిలోనూ సగం వాటా నాది. నీ సంతోషాల్లో మాత్రమే కాదు, నీ బాధల్లో కూడా. అది కాదురా, ఈ విషయం చెప్తే నాకంటే నువ్వే ఎక్కువ కంగారు పడతావు. అసలు ఏమైందో చెప్పు బావా, పర్లేదు. అది అంజలి అని జరిగింది చెప్పగానే షాక్ అయి, అంజలి ఇప్పుడు ఎలా ఉంది? నేను వెంటనే దాన్ని చూడాలి, వెళ్దాం పదా అని కన్నీళ్లతో అడిగింది కవిత. ఇక్కడికే వస్తున్నారు కవిత, మన ఇంటికే వస్తున్నారు. And Anjali is absolutely fine అంటూ కవిత కళ్ళు తుడిచాడు అర్జున్. ఎందుకు బావా, దానికి అన్నీ ఇలా జరుగుతాయి? అది హ్యాపీగా ఉండడం చూడలేడా దేవుడు? ఆ దేవుడికి నచ్చకపోతే రవి ఆయన్ని ఎదిరించైనా సరే అంజలిని హ్యాపీగా ఉంచుతాడు. ఇంకో రెండు రోజులు అంతే, ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. నిజంగా? నిజంగా అంటూ కవిత నుదుటిపై ముద్దు పెట్టాడు. కాసేపటికి భార్గవ్ మానస వచ్చారు. విషయం చెప్పగానే మానసది కూడా సేమ్ రియాక్షన్. వాళ్ళిద్దరినీ కన్సోల్ చేసే పనిలో పడ్డారు అర్జున్, భార్గవ్. అంజలి వచ్చిన తర్వాత అటాక్ గురించి తన దగ్గర మాట్లాడకూడదని డిసైడ్ అయ్యారు. అర్జున్ కాల్ కట్ చేసిన ఐదు నిమిషాల్లోగా నాలుగు వైపులా పోలీస్ వెహికల్ సరౌండ్ చేశాయి. తనే అలా ఉంటే అంజలి పరిస్థితి ఏంటని నార్మల్గా ఉన్నట్టు అంజలిని పిలిచాడు. రవి పిలుపుకు పైకి లేచి అతన్నే చూస్తోంది అంజలి. అప్పటి వరకు ఆగిన కన్నీళ్లు ఒక్కసారిగా బయటకొచ్చాయి. వెంటనే ఒక చేత్తో అంజలిని తన గుండెలో హక్ చేసుకుని ఒక చేత్తో డ్రైవ్ చేస్తున్నాడు. It's okay, ఏం కాలేదు అంటూ అంజలి వణుకుతుండడం గమనించి ఇంకా గట్టిగా హక్ చేసి నుదుటిపై ముద్దు పెట్టాడు. అర్జున్ ఇంటికి వెళ్లేంత వరకు అంజలి ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయింది. కార్ పార్క్ చేసి దిగిపోతుండగా ఇంకా గట్టిగా పట్టేసుకుంది అంజలి.
ఒక్క నిమిషం అంజలి, కార్తీక్ అటువైపు వస్తాను అంటూ బలవంతంగా వదిలించుకుని అటువైపుగా వచ్చి అంజలిని కిందకి దింపాడు. పద లోపలికి వెళ్దాం అని నడవబోతుండగా రవిని ఆపి గట్టిగా హక్ చేసుకుంది. భయంగా ఉందా? అవునన్నట్టు తలూపింది. ఇంత జరిగిన తర్వాత భయపడొద్దని ఎలా చెప్పాలి అంజలి నీకు అనుకుని అంజలిని తన చేతులతో ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లాడు. లోపలికి వెళ్ళగానే నలుగురు చూసి వాళ్ళ దగ్గరకు వచ్చారు. అంజలిని పడుకోబెట్టడానికి తీసుకెళ్తుండగా అందరూ వెనకే వెళ్లారు. అంజలిని బెడ్పై కూర్చోబెట్టి పక్కనే ఉన్న బాటిల్ తీసుకుని కాస్త వాటర్ తాగు అని తాగించి పడుకోబెట్టి అర్జున్ వాళ్ళతో మాట్లాడదామని తిరిగి వెళ్తుండగా రవి చెయ్యి పట్టుకుని ఆపి ఆ ఇన్సిడెంట్ తర్వాత ఫస్ట్ టైం మాట్లాడింది అంజలి. నా దగ్గరే ఉండండి, భయమేస్తోంది అంది అంజలి. సరే అన్నట్టు నవ్వుతూ కళ్ళార్పి అర్జున్ మనం తర్వాత మాట్లాడదామని చెప్పి అంజలి పక్కనే కూర్చుండిపోయాడు రవి. రవి తన పక్కన కూర్చోగానే పైకి లేచి తన తలని రవి గుండెలకు ఆనించింది. మిగిలిన గ్యాంగ్ కూడా అక్కడే సెటిల్ అయ్యారు. రవి అంజలి తనని ప్రేమగా నిమురుతూ కాఫీ తాగుతావా అని అడిగాడు. అంజలి తల ఊపగానే కవిత లేవబోతుండగా నేను తెస్తాను అని మానస వెళ్ళింది. అంజలి ముందు డైవర్ట్ చేయడానికి రవితో సహా అందరూ శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. అప్పుడు కవితకు ఒక ఐడియా వచ్చింది. భార్గవ్, మీకు కాఫీ పెట్టడం వచ్చా అని అడిగింది కవిత. కాఫీయా? రాదు, ఎందుకలా అడిగావు అన్నాడు భార్గవ్. అదే మీ నస కాఫీ పెట్టడానికి వెళ్ళింది కదా, తనకేమైనా హెల్ప్ చేస్తారేమోనని అంది కవిత. దాంతో భార్గవ్ తడబడుతూ ఎవరికి హెల్ప్ చేయాలన్నా అని అడిగాడు. చెప్పింది కదరా మానసకి హెల్ప్ చేయాలని, ఏ వినపడలేదా అన్నాడు అర్జున్. కవిత ఆ రోజే అర్జున్కి మానస భార్గవుల విషయం చెప్పింది. దాంతో భార్గవ్ ఏదో వేరేలా వినిపిస్తేను అన్నాడు. వేరేలానా? సరిగ్గానే కదా అన్నాను అంటూ రవితో అన్నయ్య మీకేమైనా వినబడింది అని అడిగింది కవిత. మానసానే వినిపించింది అన్నాడు రవి. అంజు నీకు? నాకు కూడా కవిత. చూసారా, నేను కరెక్ట్గానే అన్నాను. అవును, ఇంతకీ మీకెలా వినపడింది అని అడిగింది కవిత. అది అని భార్గవ్ అంటుంటే ఏదైతే ఏంటి, అసలు మీకు సరిగ్గా వినపడుతోందో లేక చెవులేమన్నా దెబ్బతిన్నాయేమో చూద్దామని భార్గవ్ దగ్గరికి వెళ్ళి చెవిలో గట్టిగా మానస అని గట్టిగా అరిచి బాగానే వినపడిందా అని అడిగింది కవిత. ఇంత గట్టిగా అరిస్తే నాకేంటి, కిచెన్లో ఉన్న మానస కూడా వినిపిస్తుంది అన్నాడు భార్గవ్. అయితే ఈ చెవి బాగానే వినిపిస్తుందన్నమాట, ఆ చెవి పరిస్థితి ఏంటి బావా ఒకసారి చూడు అంది కవిత. ముందు కవిత అరిచినట్టుగానే మరో చెవిలో అరిచాడు అర్జున్. రేయ్ ఏంట్రా అరుపు అన్నాడు భార్గవ్. భార్గవ్ ఎక్స్ప్రెషన్స్ చూసి అంజలి చిన్నగా నవ్వింది. అది గమనించిన రవి అర్జున్ కవితలకి ఇంకా రెచ్చిపోమని సైగ చేశాడు.
ఈ చెవి కూడా బాగానే ఉన్నట్టుందే అన్నాడు అర్జున్. మరి ప్రాబ్లం ఇంకేంటంటారు అన్నది కవిత. ఇలాంటివి అంజలికి బాగా తెలుస్తాయి. అంజలి నువ్వు చెప్పు, ఏమైందంటావు మీ అన్నకి అన్నాడు రవి. బ్రెయిన్లో ఏమైనా ప్రాబ్లం ఏమో అంది అంజలి. కరెక్ట్ అంజలి, ఏం చేద్దామంటావు? ఐడియా, హెడ్ మసాజ్ చేద్దామా అన్నాడు అర్జున్. ఓకే అన్నట్టు తల ఊపింది. చెల్లెమ్మ ఓకే అన్న తర్వాత ఇంకా ఆలస్యం ఎందుకు, let's rock అని భార్గవ్ వెనక్కి వెళ్ళి, ఇది తైలం పెట్టి తాళం పట్టి తళాంగుతో తలంటితే మోత అని తలపై నాలుగు దెబ్బలు వేశాడు అర్జున్. రే మసాజ్ చేస్తున్నావా లేక డ్యామేజ్ చేస్తున్నావా అంటూ అంజలితో, అంజలి నువ్వన్నా ఆపమని చెప్పరా ప్లీజ్, వీడి దెబ్బకు నా బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి మొత్తం మర్చిపోయేలా ఉన్నాను అని బిక్కమొహం పెట్టాడు భార్గవ్. భార్గవ్ ఎక్స్ప్రెషన్కి అంజలి చిన్నగా నవ్వింది. అంత చిన్నగా నవ్వితే ఎలా అమ్మాయి అంటూ గిలిగింతలు పెట్టాడు రవి. నవ్వు రాకపోయినా తను డల్గా ఉంటే రవి కూడా డల్ అవుతాడని, ఆల్రెడీ ఈ విషయంలో ఉన్న బాధ మొత్తం దాచుకుని పైకి నార్మల్గా ఉంటున్నాడని అర్థమై తను కూడా పైకి గట్టిగా నవ్వేసింది. అంజలి అలా గట్టిగా నవ్వగానే అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడే మానస కాఫీ తెచ్చి అందరికీ ఇచ్చింది. అంజలికి ఇస్తూ love you darling అని చెప్పింది. గైస్ వైజాగ్ ట్రిప్ పోస్ట్పోన్ చేద్దామా అని అడిగింది మానస. ఎందుకు అన్నాడు రవి. అంటే అంజలి అంజలికి ఏం కాలేదు, మార్నింగ్ కల్లా సెట్ అయిపోతుంది అంటూ అంజలి వైపు తిరిగి అంతే కదా అన్నాడు రవి. మీరు చెప్పారు కదా సెట్ అయిపోతాను అంది అంజలి. అర్జున్ టాపిక్ డైవర్ట్ చేద్దాం అనుకుని, రేపు ఫ్లైట్ టేకాఫ్ అవుతుంటే ఈ లేడీస్ బ్యాచ్లో ఎంతమంది భయపడతారంటారు అన్నాడు అర్జున్. మా అంజు అయితే అస్సలు భయపడదు అన్నాడు రవి. దాంతో అంజలి తప్ప అందరూ అంజునా అన్నారు. దాంతో అంజలి ఏదో తిట్టినట్టు ఎందుకంత షాక్ అయ్యారు అని అడిగింది. అంటే ముందెప్పుడు అలా పిలవలేదు కదా అంది మానస. ఆయనకి నచ్చినప్పుడు నచ్చిన మనిషినే నన్ను నచ్చినట్టు పిలుస్తారు, నచ్చకపోతే మీ కర్మ అంది అంజలి. చెల్లెమ్మకి ఏ సిచ్యువేషన్లో అయినా పంచ్ డైలాగ్స్ ఫ్లో ఆగట్లేదుగా అన్నాడు భార్గవ్. అదేంటో భార్గవ్, మిమ్మల్ని చూస్తే మా డార్లింగ్ ఆటోమేటిక్గా ఫ్లో తన్నుకొచ్చేస్తుంది అంది కవిత. చా మాకే ఎందుకో ఆఫర్ అన్నాడు భార్గవ్. అదేరా బ్రదర్ సెంటిమెంట్ అంటే అన్నాడు అర్జున్. పంచ్ డైలాగ్స్కి బ్రదర్ సెంటిమెంట్కి లింక్ ఏంట్రా అన్నాడు భార్గవ్. ప్రతీదీ విడమర్చి చెప్పాలేంట్రా నీకు అన్నాడు రవి. ఏదో క్యాజువల్గా అడిగానురా బాబు, నన్ను వదిలేయండి అన్నాడు భార్గవ్. చాలా టైం అయింది, ఇంక వెళ్ళి నిద్రపోండి, పొద్దున్నే ఊరికెళ్ళాలిగా. రే భార్గవ్, నానికి కాల్ చేసి మనం రేపు పొద్దున్నే వస్తామని చెప్పు అన్నాడు రవి. అలాగే మహాప్రభు అన్నాడు భార్గవ్. అందరూ వెళ్ళిన తర్వాత అంజు నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగాడు రవి. రవిని ఇంకా గట్టిగా హక్ చేసుకుని, ఒక క్షణం నా పని అయిపోయింది అనుకున్నాను తెలుసా, ఇంకెప్పుడు నీకు ఈ సిచ్యువేషన్ రాదు, I promise అన్నాడు రవి. అసలు ఏంటండి ఇదంతా? ఎవరు వాళ్ళు? మీ వెంట ఎందుకు పడుతున్నారు? యాక్సిడెంట్, ఊర్లో ఎటాక్, ఇప్పుడు ఇది. ఇప్పుడు వాడి గురించి ఎందుకులే, షార్ట్గా చెప్పాలంటే వాడికి ఎదవ అంతే. మీ జోలికి వచ్చిన వాడు ఎదవ కాదు, ఎదవన్నారు ఎదవ. నాకు తిట్లు రావు కానీ ఇంకా తిట్టాలనుంది. రేపు అమ్మమ్మని అడిగి ఒక పది తిట్లు నేర్చుకోవాలి. నా జోలికి వచ్చినందుకేనా? నీ జోలికి వచ్చినందుకు కోపంగా లేదా? ఉంది, చాలా కోపంగా ఉంది. అంతకంటే ఎక్కువ భయంగా ఉంది. పిచ్చిదానా, చెప్పాను కదా నీకేం కాదని, ఇంక భయపడకు. నిజం చెప్పనా, నా భయం నాకేదో అవుతుందని కాదు, నాకేమైనా అయితే మీరేమైపోతారో అని నా భయం. ఇందాక కూడా అదే నా భయం. ఒకవేళ బుల్లెట్ వచ్చినప్పుడు నేను ముందుకు జరగకుండా ఉండి నాకేమైనా అయ్యుంటే ఆ తర్వాత మీ పరిస్థితి ఏంటా అని ఆలోచన వచ్చింది. తట్టుకోలేకపోయాను. రాకూడదు, మీకు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ రాకూడదు. మీకోసమైనా నాకేం కాకూడదు. అవ్వదు కదా. అంటే నీకేమన్నా అవుతుందన్న భయం లేదా? మీతో ఇంత హ్యాపీగా స్పెండ్ చేస్తూ వెళ్ళిపోవడం కంటే సంతోషం ఇంకేముంటుంది? ఆ మాట పూర్తి చేయకుండానే అంజలి నోటిని తన చేత్తో మూసేశాడు రవి. కొట్టాలనిపిస్తోంది నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే. ఫస్ట్ టైం నేను కొట్టాలనిపిస్తోంది. నీకేమవ్వదు, అవ్వనివ్వను అంటూ ఇంకా గట్టిగా హక్ చేసుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. సారీ బంగారం, ఏదో అనేశాను. ఇందాకట్లాంటి సిచ్యుయేషన్లో జనరల్గా నాకు కోపం వస్తుంది, కానీ ఈసారి భయమేసింది. కాస్త అటు ఇటుగా అయ్యుంటే నీ పరిస్థితి ఏంటని భయమేసింది. ఆ నిమిషం నిన్నలా చూస్తే అంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ ప్రాణం పోయినంత పని అయింది తెలుసా అన్నాడు. హే, ఏంటిది చిన్నపిల్లాళ్ళ ఈ కన్నీళ్లు? సరే, ఇంకెప్పుడు అలా మాట్లాడను, సరేనా? అయినా మీకు ఒక విషయం అర్థం కావట్లేదు. మీకు కావాల్సింది నాకు కావాల్సింది ఒక్కటే, మన ఇద్దరికీ ఏం కాకూడదు. మీ రీజన్స్ మీకున్నట్టు నా రీజన్స్ నాకున్నాయి, అంతే. మరి ఇందాక నువ్వన్న మాటే నేను కూడా అంటే జస్ట్ ఒకసారి ఊహించుకో. అప్పుడు అర్థమైంది అంజలికి. తన మాట పూర్తి చేసేలోపు రవి తనని ఎందుకు ఆపేశాడు. ఎవరో గుండెల్లో పొడుస్తున్నట్టుంది కదా, సేమ్ ఫీలింగ్ నాకు కూడా. ఇప్పటి వరకు నువ్వు నేను లైఫ్లో పోగొట్టుకున్నవి చాలంజలి, ఇంకెప్పుడు మన ఊహల్లో కూడా అలాంటి థాట్స్ వద్దు, సరేనా? సారీ రవి, నిజంగా సారీ, ఇంకెప్పుడు అలా అనను. ఈ విషయం గురించి ఇంకొదిలేయండి. ఇంకా భయంగా ఉందా? ఇవాళ నాకు ఒక విషయం అర్థమైంది. నేను దేనికైనా భయపడుతున్నప్పుడు ఆ భయం పోవాలంటే ఏం చేయాలో తెలుసా అంటూ రవి హార్ట్పై చెయ్యి వేసి ఇక్కడ తలపెట్టుకుని పడుకోవాలి. ఏదో మ్యాజిక్ ఉంది ఇక్కడ. మ్యాజిక్ కాదు, అక్కడ అంజలి అనే రాక్షసి ఉంది. అబ్బా, ఫ్లో డిస్టర్బ్ చేయకండి మాస్టర్. ఇక్కడ ఏదో మ్యాజిక్ ఉంది. ఇక్కడ నా తల వాల్చగానే అన్ని భయాలు పోయి ప్రశాంతంగా అనిపిస్తుంది. అవునా, మరి ఇంకా అంత దూరంగా ఉన్నావెందుకు అని అంజలి దగ్గరికి తీసుకున్నాడు రవి.
Anjali, I'm sorry Anjali, I'm really sorry. ఇదంతా నా వల్లే. నా మీద కోపంతోనే వాడు ఈరోజు నిన్నిలా. సీరియస్లీ, నేను నీ లైఫ్లోకి రాకుండా ఉండుంటే నీకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదేమో. నిజమే, వచ్చేవి కావు. ఎందుకంటే ప్రాబ్లమ్స్ రావాలంటే ఒక లైఫ్ అంటూ ఉండాలి కదా. మీరు రాకముందు నాకు అసలు లైఫే లేదు, ఇంకా ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి? మీరొచ్చాకే నాకంటూ ఒక లైఫ్ వచ్చింది. లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో నేను మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంది, మనస్ఫూర్తిగా నవ్వింది మీరొచ్చాకే. నీకు థ్రెట్ వచ్చింది కూడా నేనొచ్చాకే కదా. మీకు ఒక విషయం చెప్పనా? మీకు రామాయణం తెలుసు కదా. సీత బంగారు లేడి కావాలని అడిగిందని రాముడు దానికోసం సీతను విడిచి వెళ్ళాడు. లక్ష్మణ్ రేఖ దాటొద్దని చెప్పినా సీత దాటింది. సీత లేడిని అడక్కపోయినా, లేక ఆ రేఖను దాటకపోయినా, లేదా రాముడు సీతను విడిచి లేడి కోసం వెళ్ళకపోయినా రావణుడికి సీతను అపహరించడం వీలయ్యేది కాదు కదా. ఇప్పుడు చెప్పండి, ఈ విషయంలో తప్పు లేడిని అడిగి లక్ష్మణరేఖ దాటిన సీతదా, లేదా ఆమె కోరికను తీర్చడానికి వెళ్ళిన రాముడిదా? నేను చెప్పనా, ఇందులో ఎవరిది తప్పు కాదు. తన కోరికను భర్తతో పంచుకోవడం సీత హక్కు. ఒక సాధువు వద్దకు వెళ్ళి భిక్ష వేయడం ఆమె ధర్మం. అలానే భార్య కోరిన కోరికను తీర్చడం భర్తగా రాముడి బాధ్యత. ఇక్కడ తప్పు ఎవరిదైనా ఉందంటే పరిస్థితులది, విధిది. అలా జరగాలనుంది కాబట్టి ఆ పరిస్థితి వచ్చింది. రావణుడు వస్తాడని ముందే తెలిస్తే సీత కోరిక కోరేది కాదు. ఒకవేళ అడిగినా కూడా రాముడు వెళ్ళేవాడు కాదు. మీరు చెప్పింది ఎలా ఉందో తెలుసా? రాముడు వెళ్ళడం వల్లే సీతకు ఆ పరిస్థితి వచ్చిందన్నట్టుంది. కానీ అది కరెక్ట్ కాదు కదా. ఇలా జరుగుతుందని తెలుసుంటే నేను మిమ్మల్ని అలా ఊరి బయటకు తీసుకెళ్ళమని అడిగేదాన్నే కాదు. ఒకవేళ అడిగినా మీరు తీసుకెళ్లేవారు కాదు. సింక్లో చెప్పానో లేదో తెలియదు కానీ నాకు అనిపించింది చెప్పాను. ఇలా జరగాలనుంది కాబట్టి జరిగింది అంతే. ఇందులో మీ తప్పు లేదు, నా తప్పు లేదు. సో ఇంకెప్పుడు అలా ఆలోచించకండి. అర్థమైందా? అర్థమైంది. ఏమర్థమైంది? ఇదంతా డెస్టినీ. హిహి, ఇంత షార్ట్గా చెప్పుంటే అయిపోయేది కదా. ఇతిహాసాలపై లెక్చర్ కూడా తీసుకున్నాను. బోర్ కొట్టించానా? నువ్వేం చెప్పినా ఎంత చెప్పినా నాకు బోర్ కొట్టదంజలి. ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. అవునా? అయితే ఇలాంటి కాన్సెప్ట్స్ మన దగ్గర బోలెడున్నాయి, చెప్పమంటారా? ఇప్పుడు కాదు, పొద్దున్నే లేవాలి, ఇంకా గప్చుప్గా బొజ్జు. మీరు వదిలితే అలానే చేస్తా. ఏ ఇలా పడుకుంటే నిద్ర పట్టదా? నాకు చక్కగా పడుతుంది, కానీ మీకే. నాకు ఇంకా చక్కగా పడుతుంది. అలా అయితే okay. Good night. Good night, sweet dreams. I'm already living my sweetest dream అని కళ్ళు మూసుకుంది అంజలి.
రాత్రంతా ఇద్దరూ అలానే పడుకుండిపోయారు. మర్నాడు పొద్దున్న, hello Anjali madam, good morning, ఇంకా లేస్తారా అన్నాడు రవి. గుడ్ మార్నింగ్, అప్పుడే తెల్లారిందా? కోడి కూసి గంటైంది, ఇంకలే. హైదరాబాదులో కూడా కోళ్ళు కూస్తున్నాయా ఈ మధ్య? పొద్దున్నే నీ కౌంటర్లు మొదలెట్టావా? ఇంకలే, మళ్ళీ ఇంటికి కూడా వెళ్ళాలి కదా. కదా, సరే ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ రెడీ అయి వచ్చేస్తాను. రవి ఓకే అని చెప్పి బయటకు వెళ్తూ, అవును రాత్రి నుండి నీ పక్కనే ఉండమంటున్నావు కదా, ఇప్పుడు కూడా ఉండమంటావా అని కన్నుకొట్టాడు రవి. ఆయ్ దొంగ, చాలా ఆశలున్నాయి మాస్టర్ మీకు, అల్లరి చేసింది చాలు, ఇంక దయచేయండి అంటూ రవిని బయటకు తోసింది అంజలి. ఇప్పుడిప్పుడే రవిబాబులోని అన్ని యాంగిల్స్ బయటకు వస్తున్నాయి కదా, ఇంకా వస్తాయి, వస్తూనే ఉంటాయి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.